నమస్తే అండి, Modern Poet Madhuri's Kitchenలో మనం డైలీ బోల్ బోల్ ఆమ్లెట్లు వేస్తూ ఉంటాం కదా, ఇలా మేతి ఆమ్లెట్ ఒక్కసారి ట్రై చేసి చూడండి. దీనికోసం ఒక పెద్ద ఆమ్లెట్ వేసుకోవటం కోసం కడాయిలో 2-3 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకుని కాస్త వేడయిన తర్వాత ఒక చిటికెడు జీలకర్ర, 4-5 పచ్చిమిరపకాయలు, మనం తినే కారాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవాలి. బాగా చిన్నపిల్లలకైతే చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోండి. 4-5 పచ్చిమిరపకాయలు, 3-4 వెల్లుల్లి రెబ్బలు సన్నగా తరిగినవి, ఒక పెద్ద ఆనియన్ సన్నగా తరిగేసి బాగా వేగిన తర్వాత ముందుగా 2 టమోటాలు చాలా చిన్నగా తరుక్కుని పక్కన పెట్టుకోవాలి. చిన్నగా తరిగి పక్కన పెట్టుకున్న టమోటాలు, దీనికి రుచికి సరిపడా పావు స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోండి. ఇది మన రుచికి సరిపడానే వేసుకోవాలి. దీనికి బాగా లేతగా అప్పుడే మొక్క మెంతికూర ఉంటుంది కదా, చాలా లేత మెంతికూర ఆకులు మాత్రం తీసుకోండి. ఒక కప్పు మెంతి ఆకులు, పిల్లలకి హెల్త్కి హెల్త్ ప్లస్ టేస్ట్కి టేస్ట్ కావాలంటే ఇలా చేసి పెట్టండి. మనం రొటీన్గా తినే ఆమ్లెట్ల కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఎగ్ కర్రీలాగా ఉంటుంది, ఆమ్లెట్ టేస్ట్ వస్తుంది, మనకు కూడా ఫటాఫట్మని అయిపోతుంది. సన్నగా తరిగి పక్కన పెట్టుకున్న మెంతాకులు, ఇది నేను లేత ఆకులు కాబట్టి కాళ్ళు కూడా వేసుకున్నాను. మెంతికూర కాస్త ముదరతైతే ఓన్లీ ఆకులు మాత్రమే యాడ్ చేసుకోండి. చాలా లేత ఆకులు. మెంతికూర మనకి ఈజీగా కావాలంటే ఇంట్లో కుండీలో పెంచేసుకోవటమే. ఇలా బాగా వేగిన తర్వాత ఆ వేగింది కొంచెం చుట్టూ ఇలా చేసుకుని మధ్యలో ఒక ఎగ్ పగలు కొట్టుకుని వేసుకుని, మీకు 2 ఎగ్గులు కావాలంటే డబుల్ ఎగ్ యాడ్ చేసుకోండి. నేను ఈరోజు సింగిల్ ఎగ్ యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసుకుని మధ్యలో ఎల్లో చందమామ కాస్త ఇలా చేస్తే టేస్ట్ ఉప్పు కారం పడుతుందని చేశాను. నచ్చని వాళ్ళు అలా పెట్టేసుకోండి. కాస్త వేగిన తర్వాత ఒక్క 2 స్పూన్స్ నీరు దాని చుట్టూ పోస్తే ఎగ్ బాగా ఉడుకుతుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బాగా ఉడికిందండి, అప్పుడే 5 మినిట్స్ అవుతుంది. ఇలా నెమ్మదిగా లో ఫ్లేమ్లో ఇలా ఆమ్లెట్కి చుట్టూ పైకి కాస్త టర్న్ చేసుకునేటట్టు తీసుకుంటూ చుట్టూ ఉన్న గ్రేవీ అంతా పైన కూడా వేసుకోండి. చూసారా, మనం దిబ్బ రొట్టెకి వేస్తాం కదా పైన, అలా కూడా వేసుకుంటే పైనుంచి కూడా టేస్ట్ ఆమ్లెట్ మొత్తం పడుతుంది అనమాట. కిందన కరకరలాడుతూ ఆమ్లెట్ ఉంటుంది, పైన మెత్త మెత్తగా టేస్టీగా ఆమ్లెట్ రెడీ అయిపోతుంది. ఒక్క 1 and 2 minutes అంతేనండి. చూసారా, tasty tasty omelette curry ready అయిపోయింది. అండా మేతి ఎగ్ రెసిపీ చాలా చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.